కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం కాండ్రకోటలో మహిళలకు ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమ శిబిరాన్ని పెద్దాపురం శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప మరియు కుడా చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి పెద్దాపురం ఎండీఓ శ్రీలక్ష్మి, తెలుగుదేశం నాయకులు కొత్తం కోటి, ఎలిశెట్టి చక్రప్రకాష్, తోట రామకృష్ణ, పేకేటి వెంకటేశ్వరరావు, చాగంటి బుజ్జి, జనసేన నాయకులు పల్లా రవి, బొరుసు రాజు, గవరసాన శివరామకృష్ణ, ఊటరాజు, టీడీపీ జనసేన కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
రోజు మహిళలకి ఉచిత కుట్టు మిషను నేర్పించడం కోసం ప్రారంభించుకున్నటువంటి మన కాండ్రకోట గ్రామంలో, కాండ్రకోట గ్రామానికే కాకుండా చుట్టుపక్కల 4-5 గ్రామాల నుండి మహిళల్ని ఎంపిక చేసుకుని ఈ ఉచితంగా శిక్షణ ఇప్పించడానికి కాండ్రకోట గ్రామానికి కేంద్రం తేవడానికి కారణం చుట్టుపక్కల గ్రామాలకి అనువుగా ఉంటుందనేటువంటి ఉద్దేశంతో మన ప్రియతమ శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప గారి యొక్క కృషితో ఈ సెంటర్ని ఇక్కడికి ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా అతిథులుగా ఈరోజు రాజప్ప గారు రావడం, దాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉద్దేశం మహిళలు వారి స్వాధ్యతతో వారే బతికేలాగా మహిళలకు పెద్దపీట వేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం. మరి ఎప్పుడు మహిళా పక్షపాతి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు డ్వాక్రా గ్రూపులు తీసుకొచ్చి మహిళకి గుర్తింపు తీసుకొచ్చినటువంటి నాయకులు చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఈ కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ గత 5 సంవత్సరాల్లో కేవలం బటన్ నొక్కి కేవలం మళ్ళీ వచ్చే ఎన్నికల్లో నెగ్గాలి అనేటువంటి దురుద్దేశంతో బటన్ నొక్కడం, ఏదో అరకొరగా కొంతమంది లబ్ధిదారులకే వారి యొక్క పార్టీకి సంబంధించిన వారికి డబ్బులు వేసేవారు. అలాగే ప్రతి బిడ్డ చదువుకోవాలి, ఇంటిలో ఒక బిడ్డతోనే చదువు సరిపోదు, ఇంటిలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు చదువుకోవాలనే ఉద్దేశంతో మరి కూటమి ప్రభుత్వం తల్లికి వందనం కార్యక్రమం త్వరలో ప్రారంభించి ఇంటిలో ఉన్న పిల్లలందరికీ కూడా తల్లికి వందనం కార్యక్రమం ద్వారా డబ్బులు వేయటం కూడా జరుగుతుందని, రోజు మనకు 11,000 15,000 పడేటువంటి సందర్భం. మళ్ళీ ఎప్పుడు బటన్ నొక్కుతాడా జగన్మోహన్ రెడ్డి అని చూడాలి.
అందులో ఎవరికి వస్తుందో ఆ బటన్ నొక్కేటప్పుడు ఎవరికి రాదో మనకు తెలియదు. ఈరోజు అలా కాదు, ప్రతి మహిళ తన కాళ్ళ మీద తను నిలబడాలి, తన కష్టార్జితం మీద తను బతకాలి. అంటే ఒక సామెత ఉంది, చేప కొనివ్వటం కాదు, చేప పిల్లల్ని పట్టడం నేర్పితే ప్రతిరోజు పట్టుకుంటాడు. కొనేవాడు ఎప్పుడు కొనుక్కుంటాడు? ఎప్పుడో సంవత్సరానికి కొనుక్కోవాలి, తినాలి. తప్పనిసరిగా క్రమశిక్షణతో నేర్చుకున్న ప్రతి మహిళకి కూడా కుట్టు మిషన్ పెంచేటువంటి బాధ్యత రాజప్ప గారు తీసుకుంటా ఉన్నారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మీ అందరూ కూడా క్రమశిక్షణతో మీరు నేర్చుకోవడమే కాకుండా వచ్చే సీజన్కి 10 మందికి నేర్పే విధంగా మీరందరూ తయారవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు ఈ కార్యక్రమంలో మనకి టైలరింగ్ సంబంధించి మన అప్లికేషన్స్ అయితే చాలా రావడం జరిగింది. ముందుగా ఒక విడతలో మొదటగా కొంతమందిని సెలెక్ట్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. 120 మంది ఒక్కొక్క సెంటర్కి మన మండలంలో వచ్చి దివిలి ఒక సెంటర్ ఉంది, అలాగే మనకి కాండ్రకోట ఒక సెంటర్ ఉంది. కాండ్రకోటకు సంబంధించి 120 అందరూ కూడా ట్రైనింగ్ని వినియోగించుకుని మీ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ని చేసుకోవడానికి ఇది ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఎవరైనా సరే ట్రైనింగ్కి అందరూ కంపల్సరీగా 75% అటెండెన్స్ ఉన్న అందరికీ ఉచితంగా టైలరింగ్ మిషన్స్ ఇవ్వబడతాయి. అటెండెన్స్ అనేది చాలా ముఖ్యంగా మీరు అందరూ కాబట్టి అందరూ పూర్తి స్థాయిలో ఈ ట్రైనింగ్ శిక్షణ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you అండి, thank you very much.